Che Guevara. ఈ పేరు ఒక వ్యక్తికి పెట్టిన పేరు కాదు. ఇది ఒక ప్రశ్న, ఒక సవాల్, ఒక అగ్ని. చరిత్రలో చాలామంది పుట్టారు, చాలామంది పాలించారు. కానీ కొందరు మాత్రమే ఈ ప్రపంచాన్ని ప్రశ్నించారు. చే అలాంటివాడు. అతను స్పష్టంగా అన్నాడు, చివరి వరకు పోరాడే దమ్ముంటే ఎలాంటి పరిస్థితులలోనైనా విజయం సాధించవచ్చు. ఈ మాటలోనే అతని జీవితం ఉంది. 1928 జూన్ 14 Argentinaలో పుట్టిన ఒక వైద్యుడు. కాని అతని కళ్ల ముందు కనిపించింది మాత్రం ఆకలి, పేదరికం, అన్యాయం.
Latin America అంతా తిరిగాడు. మనుషులు మనుషుల్లా బతకలేని పరిస్థితులను చూశాడు. అప్పుడు Che Guevara చెప్పిన మాట, ప్రతి అన్యాయాన్ని చూసి నీ గుండె కంపిస్తే నువ్వు నా సహచరుడివే. 1950లో క్యూబాలో చట్టం చచ్చిపోయింది. ఒక క్రూరుడు రాజ్యమేలుతున్నాడు. ప్రజల ఆకలి కేకలు ఆ అడవుల్లో మౌనంగా వినిపిస్తున్నాయి.
ఆ నిశ్శబ్దాన్ని చీల్చడానికే అడవిని ఆయుధంగా, తుపాకీని తోడుగా చేసుకుని కదిలాడు చే. అప్పుడతనన్నాడు, అన్యాయమే చట్టమైనప్పుడు దానిని ఎదిరించడం నీ బాధ్యత. 1959లో ఆ రాజ్యం కూలిపోయింది. విప్లవం గెలిచింది. ఇప్పుడు చే అనుకుంటే పదవి తీసుకోవచ్చు, అధికారం అనుభవించవచ్చు, సుఖంగా జీవించవచ్చు. కాని చే స్పష్టంగా చెప్పాడు, నేను విమోచకుడిని కాదు, విమోచకులు అనేవారు లేరు. ప్రజలే తమను తాము విముక్తి చేసుకోవాలి. అందుకే అతను అధికారాన్ని వదిలాడు, సౌకర్యాన్ని వదిలాడు, మళ్లీ పోరాటం వైపు నడిచాడు. కాంగో, బొలీవియా, ఎక్కడ అన్యాయం ఉందో అక్కడ. అప్పుడు చే అన్నాడు, ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని చూసి నీ రక్తం మరిగితే నువ్వు నా మనిషివే. 1967లో Che Guevara బొలీవియా అడవుల్లో పట్టుబడ్డాడు. మరణం ఎదురుగా నిలబడ్డ క్షణంలో కూడా అతని స్వరం కంపించలేదు. అతనన్నాడు, నన్ను చంపడానికి వచ్చావని నాకు తెలుసు, కాల్చు. నువ్వు చంపేది ఒక మనిషిని మాత్రమే. 1960లో తీసిన ఒక ఫోటో, బ్యారెట్ టోపీ. ఆ చూపు ఒక మాట చెబుతోంది, విజయం వచ్చేంతవరకు పోరాడుదాం. ఈరోజు ఆ ముఖం టీషర్ట్లపై, వస్తువులపై, గోడలపై ఉంది. Che Guevara చనిపోయాడని అనుకోవద్దు. అన్యాయం ఉన్న చోట చే బ్రతికే ఉన్నాడు. ఆకలి ఉన్న చోట చే శ్వాస తీసుకుంటాడు. అణిచివేత ఉన్న చోట చే అడుగులు పడతాయి. చే ఒక ముఖం కాదు, ఒక ఫోటో కాదు, ఒక జెండా కాదు. చే ఒక ప్రశ్న.
నువ్వు తల వంచుకుంటావా లేదా నిలబడతావా? నువ్వు భయపడతావా లేదా ప్రశ్నిస్తావా? మనిషి మరణించవచ్చు, కాని ఆలోచన ఎప్పటికీ మరణించదు.
Che Guevara ఇప్పుడు లేదు, కాని ఆ ఆలోచన ఎప్పటికీ సజీవంగా మన హృదయంలో, మన రక్తంలో, మన ఆశల్లో ఉంటుంది. కాబట్టి లే, ప్రశ్నించు, మౌనంగా ఉండకు. ఎందుకంటే మౌనం అన్యాయానికి ముసుగు, మౌనం పాపానికి సాక్షి.